ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 5 కోట్ల మందికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని కోసం గత 28 రోజులుగా రాష్ట్రం అంతా బగ్గుమంటుంది. వేలాది మంది రైతులు, మహిళలు, పిల్లలు అందరూ రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేస్తుంటారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఈ రాజధాని మూడు ముక్కలు అయ్యేదానికి ఎవరైతే కారణమైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దగ్గరికి వెళ్ళి ఈరోజు ఆయన కాళ్ళు మొక్కుతున్నారు. ఈరోజు మొక్కాల్సింది ఆయన కాళ్ళు కాదు సార్, రాష్ట్రం కోసం 34,000 ఎకరాల భూములు ఇచ్చిన రైతుల కాళ్ళు మొక్కాలి మీరు. ఈరోజు మొక్కాల్సింది కేసీఆర్ కాళ్ళు కాదు. ఈరోజు రాష్ట్రం విడిపోయేదానికి కేసీఆర్ కారణం, రాజధాని మూడు ముక్కలు అవ్వటానికి కారణం కేసీఆర్. ఈరోజు అటువంటి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఈరోజు నువ్వు కాళ్ళు మొక్కుతున్నావు అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈరోజు ఒక ముఖ్యమంత్రి ఉన్న విషయం తెలుసుకోండి. ఈరోజు రాష్ట్రం బగ్గుమంటుంటే కేంద్రం నిద్రపోతుంది. మోడీ షా మోడీ షా మేము అన్ని గెలిపించుకుంటామని మాట్లాడతారు నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీకు గుర్తు రావట్లేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు కన్నీరు మీకు గుర్తు రావడం లేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలపైన లాఠీ చార్జీలు జరుగుతుంటే, రాష్ట్రం రక్తసిక్తం అవుతుంటే ఈ బాధ మీకు కనబడట్లేదా? ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు పైన ఆయన్ని జైలుకు పంపిస్తే ఎక్కడ మోడీ షాల బ్రతుకు బయటపడుతుందని ఒక భయం ఈరోజు కేంద్రానికి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా 151 స్థానాలు గెలిచాడో ఆ విషయం నరేంద్ర మోడీకి కానీ అమిత్ షా కానీ కేసీఆర్ కానీ మాత్రమే తెలుసు. కాబట్టి ఈరోజు కేసీఆర్ కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, ఏ విషయం కూడా మాట్లాడలేదు. ఈరోజు అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళితే దేశ రాజకీయాలు మొత్తం నాశనం అయిపోతాయని ఒక భయం ఈరోజు నరేంద్ర మోడీకి ఉంది, అదేవిధంగా అమిత్ షాకు ఉంది, అదేవిధంగా కేసీఆర్కు ఉంది. ఈరోజు ఈవీఎంలు ట్యాంపరింగ్ ఇక్కడ మొదలవ్వలేదు, తెలంగాణ కేసీఆర్ తోటి మొదలైంది, రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 151 స్థానాలు రావడానికి గల కారణం కూడా అదే. అందుకే ఈరోజు నరేంద్ర మోడీ స్పందించట్లేదు. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిగా రాజధాని రైతుల సందర్భంగా ఒక విషయం చెప్తున్నాను. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, కేసీఆర్ గారు ఈ రోజు jagan ని ఒక చక్రంగా మార్చుకున్నారు, jagan ఒక ఆయుధంగా మార్చుకున్నారు, రాష్ట్రాన్ని భ్రష్టు పెట్టిస్తున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని లోపల వేయండి, అక్రమాస్తుల కేసులో లోపల వేయండి. ఎందుకు ఈ రాజధాని భ్రష్టు పట్టిపోతుంటే, రైతులు కన్నీరు పెడుతుంటే కనీసం వాళ్ళ కన్నీరు తుడిచేదానికి కూడా మీరు రావట్లేదు. ఈరోజు నిజంగా బీజేపీకి కనీసం నైతిక విలువలు ఉంటే ఈ రాష్ట్రాన్ని కాపాడండి, ఈ రైతుల్ని కాపాడండి, ఈ రాజధానిని కాపాడండి. మీరు jaganకి భయపడకపోతే, కేసీఆర్కి భయపడకపోతే ఈ రాజధానికి రండి. ఈరోజు jagan కావచ్చు, కేసీఆర్ కావచ్చు, మీ పైన దండయాత్ర చేస్తున్నాడు కాబట్టి మీరు భయపడుతున్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.